ఎలాంటి ఐసీసీ టోర్నమెంట్లో అయినా భారత్ వర్సెస్ పాకిస్తాన్ అంటే ఇప్పటికీ ఆ దాయాది దేశం మీద మన భారత్ గెలుపు, అలాగే ఈ మ్యాచ్ మీద అభిమానులకే కాదు మొత్తం యావత్ భారతదేశానికే ఒక రకమైన థ్రిల్లింగ్ మూమెంట్ అని చెప్పొచ్చు. పాకిస్తాన్తో నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో గనక చూసుకున్నట్టయితే మైదానంలో భావోద్వేగాలను అదుపు చేసుకోవాలని తమ ఆటగాళ్లకు మేము సూచించలేదు అంటూ ఇక సూర్యకుమార్ యాదవ్ సంచలనమైన కామెంట్స్ చేశాడు. జరిగిన విషయం ఏంటి? అసలు పాకిస్తాన్ కెప్టెన్తో సూర్యకుమార్ యాదవ్ ఏ రకంగా ప్రవర్తించాడు? తనిచ్చిన వార్నింగ్ ఏంటి? ఇవన్నీ కూడా ఒక్కసారి తెలుసుకుందాం. మంగళవారం ఆసియా కప్ 2025 టోర్నమెంట్ ప్రారంభానికి ముందు జరిగిన కెప్టెన్ సమావేశంలో సూర్యకుమార్ యాదవ్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే 8 జట్ల సారథులు పాల్గొన్నారు. దీంతో సూర్య, సల్మాన్ అలీ ఆఘాల్ మాట్లాడారు. మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఓపికగా చెప్పారు. ఈ పరిస్థితుల్లోనే భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు ప్రస్తావిస్తూ మైదానంలో ఆటగాళ్లు తమ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి వారికి ప్రత్యేకమైన సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారా అంటూ ఒక మీడియా ప్రతినిధి అడిగితే, తగ్గేదేలే, ఎవరికైనా సరే మేము మా కోపంతోనే మా కసితోనే సమాధానం చెప్తాము అంటూ పాకిస్తాన్ కెప్టెన్ వైపు చూస్తూ ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చాడు. అందుకు 6 కెప్టెన్లు అవసరం లేదని బదులివ్వగా, దూకుడుగా ఉండటంలో ఆట ఒక భాగమని, తమ ఆటగాళ్లకు ఎలాంటి సూచనలు ఇవ్వలేదని స్పష్టం చేశాడు సూర్య. దూకుడు ఎప్పుడు ఉండాలని, మైదానంలో మేము దూకుడుగానే ఉంటామంటూ, దూకుడు లేతే ఆట జరగదు అంటూ మేము ఉత్సాహంగా ఉన్నామంటూ బదులిచ్చాడు. అనంతరం పాక్ కెప్టెన్ సల్మాన్ అలా అఘా కూడా ఇదే విషయం చెప్పాడు. అయితే సల్మాన్ అఘా వచ్చి సూర్యకుమార్ యాదవ్కి సెకండ్ ఇస్తుంటే సూర్యకుమార్ యాదవ్ పక్కకు తిప్పుకున్నాడు. మొదట తన గురించి పట్టించుకోలేదు. ఆ తర్వాత తానే వెళ్ళి ఇక తన స్పోర్టివ్ స్పిరిట్ని అయితే ప్రదర్శించి మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చాడు అనమాట. అయితే ఆసియా కప్ 2025లో భారత జట్టు ఫేవరెట్ అని అనుకోవడం లేదని సల్మాన్ అలీ అఘా స్పష్టం చేశాడు. T20 ఫార్మేట్లో ఏ జట్టును ఫేవరెట్గా అనుకోవాల్సిన అవసరం లేదంటూ మళ్ళీ తిరిగి కౌంటర్ అయితే ఇచ్చాడు. అయితే దానికి కూడా అక్కడున్న సూర్య ఏమన్నాడంటే, అసలు T20 అంటేనే ఒక స్పెషల్ ఫార్మేట్, దీనిలో ఎవరు గెలుస్తారో వాళ్ళే స్పెషల్గా అవుతారు అంటూ గత విజయాన్ని గుర్తు చేస్తూ చాలా అద్భుతంగా మాట్లాడాడు సూర్య. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.